ఎన్నికల వేళ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రవేశపెట్టిన మేనిఫెస్టో పట్ల ప్రజలు హర్షం వ్యక్తం చేస్తున్నారని సంతనూతలపాడు శాసనసభ్యులు region deputy coordinator TJR Sudhakar Babu అన్నారు. ఒంగోలులోని వైసీపీ జిల్లా కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు. 2019 సార్వత్రిక ఎన్నికల సందర్భంగా జగన్మోహన్ రెడ్డి ప్రకటించిన నవరత్నాలను 97% అమలు చేశారని అన్నారు. నవరత్నాలను ప్రజలకు చేరువ చేసి కరోనా లాంటి విపత్కర పరిస్థితుల్లో కూడా ప్రజలకు ఇంటి వద్దకే అందించిన ఘనత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి అని కొనియాడారు. 2024 సార్వత్రిక ఎన్నికల నేపథ్యంలో ఆయన ప్రవేశపెట్టిన నవరత్నాలు పేద, బలహీన, బడుగు వర్గాల ప్రజలకు ఆసటగా నిలుస్తాయని అన్నారు. నూతనంగా ప్రవేశపెట్టిన మేనిఫెస్టోలో రైతు భరోసాను 13,500 నుంచి 16,000కు పెంచడం జరిగిందని అన్నారు. వాటితో పాటుగా సాధారణ పెన్షన్ 3,000 నుంచి 3,500కు పెంచడంతో పాటు ఈబీసీ నేస్తంను 1,05,000 రూపాయలకు పెంచారని తెలిపారు. అమ్మ ఒడి పథకం ప్రస్తుతం ఇస్తున్న 15,000 నుంచి 17,000 రూపాయలకు పెంచుతూ మేనిఫెస్టోలో ఇవ్వడం జరిగిందని తెలిపారు. ప్రజలకు చేసే కార్యక్రమాలను ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి మేనిఫెస్టోలో ప్రకటించారని తెలిపారు. గతంలో చంద్రబాబు నాయుడు అబద్ధపు హామీలు ఇవ్వడం వల్ల సూపర్ 6 పేరుతో రాష్ట్ర ప్రజలను మోసం చేసేందుకు సిద్ధంగా ఉన్నారని ప్రజలందరూ ఈ విషయాన్ని గమనించి చంద్రబాబు నాయుడుకు ఎన్నికల్లో తగిన గుణపాఠం చెప్పాలని సుధాకర్ బాబు కోరారు. సమావేశంలో బొట్ల రామారావు, విజయభాస్కర్ రెడ్డి, బిల్లా చెన్నయ్య, సత్యనారాయణ రెడ్డి, ఎస్కే బాబు, కృష్ణారెడ్డి, శేషుబాబు, బాలాజీరెడ్డి, రవణమ్మ తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి గారు ప్రవేశపెట్టిన మేనిఫెస్టో పట్ల హర్షమును ప్రకటిస్తూ వారు 10 కాలాల పాటు చల్లగా ఈ రాష్ట్రాన్ని పరిపాలించాలని, రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఆయన ఒక విజయవంతమైన ముఖ్యమంత్రిగా ఈ రోజున మన రాష్ట్రంలోని ప్రజలను పరిపాలించి తాను చెప్పిన హామీలలో 98% నెరవేర్చి భారతదేశంలో మేనిఫెస్టోకి కట్టుబడి మేనిఫెస్టోని ఒక బైబిల్గా, ఖురాన్గా, మరి ఒక భగవద్గీతగా భావించి ప్రజలకు ఇచ్చిన మాట అంటే అది గాలి మూట కాదు, ఖచ్చితంగా చేస్తేనే మాట చెప్పాలన్న ధర్మానికి కట్టుబడి ఆయన పోయిన ప్రభుత్వంలో 2019 నుంచి 24వ సంవత్సరం వరకు తన యొక్క సుపరిపాలనలో 97% హామీలను నెరవేర్చిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారు. గౌరవ ముఖ్యమంత్రి గారు రైతు బాంధవుడిగా, రైతు పక్షపాతిగా 13,500 ఉన్న సంవత్సరానికి ఉన్న రైతు భరోసా డబ్బులను ఈరోజు 16,000 చేశాడు. తద్వారా 5 సంవత్సరాల్లో 80,000 రూపాయల భరోసాని రైతుకి ముందుగానే పంటకి సకాలంలో అందించే విధంగా డబ్బులు ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. పెన్షన్లు ప్రస్తుతం ఉన్న 3,000ని 3,500 చేశారు. ఈబీసీ నేస్తం గతంలో ఏ ప్రభుత్వం చేయలేదు. కమ్మవారిలో పేదవాళ్లకు, రెడ్డిగారోళ్ళలో పేదవాళ్లకు, వైశ్యుల్లో పేదవాళ్లకు, బ్రాహ్మణులలో పేదవాళ్లకు, క్షత్రియుల్లో పేదవాళ్లకు, పెద్ద కులాలుగా పిలువబడుతున్న పెద్ద కులాల్లోని పేదవాళ్లకు, బిలో ప్రావర్టీ లైన్లో ఉన్న పేదవాళ్ళందరికీ ఆయన హయాంలో ఇచ్చిన 40,000ను ఈ రోజున దాన్ని 1,05,000 చేశాడు. జగన్మోహన్ రెడ్డి గారికి పూర్తిగా ఈ రాష్ట్రంలోని ఈబీసీలంతా రుణపడి ఉంటారని ఈ సందర్భంగా నేను మనవి చేస్తూ, అలాగనే తను అత్యంత ప్రేమించే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ మహిళలకు తన అమ్ముల పొదిలో నుంచి ఆయన ఇచ్చిన పాశుపతాస్త్రం లాంటి పథకం చేయూత, ఆ చేయూత పథకం 75,000 సంవత్సరానికి ఇస్తే ఇప్పుడు దాన్ని 1,50,000 రూపాయలు చేసిన మహానుభావుడు జగన్మోహన్ రెడ్డి గారిని గెలిపించకుండా ఎలా ఉంటామని మహిళలు ఈ రోజున ఊరు వాడా చాటుతున్నారు. రాత్రి నుంచి హర్షాతిరేకాలు ఎక్కడ చూసినా వారి యొక్క మేనిఫెస్టో విడుదల చేసినప్పుడు ఆయన కనపరిచినటువంటి కమిట్మెంటు, ఆయన చూపించిన మాటల ఆ పరంపర చూస్తే చాలా ఆనందం కలిగింది. సున్నా వడ్డీ రుణాలు 1,00,000 రూపాయలు ఉండేది జగన్మోహన్ రెడ్డి గారు తాను అధికారంలోకి వచ్చినప్పుడు. నిన్న ప్రభుత్వంలో 2 లక్షలు చేశాం, ఇప్పుడు ఈ ప్రభుత్వంలో అది 3 లక్షలకు పెరిగిందని చెప్పడానికి చాలా సంతోషపడుతున్నాం. అమ్మఒడి పథకం 15,000 రూపాయలని ఈ రోజున 17,000 రూపాయలకి పెంచిన మహానుభావుడు. మీరు గమనిస్తే తెలుగుదేశం పార్టీ దీనికి సారూప్యంగా అమ్మఒడి డబ్బులు ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమందికి నేను డబ్బులు ఇస్తానని చెప్పాడు. అదొక ఒట్టి మాటగా మిగిలిపోబోతుందని మీ మధ్యలో మేము చెప్పగలుగుతున్నాం. చంద్రబాబు నాయుడు యొక్క 6 హామీలు 2014-19 కాలంలో ఏ విధంగా అయితే తప్పుడు హామీలు ఇచ్చి మోసం చేశారో మళ్ళీ మోసం చేయడానికి 6 హామీలతో వస్తున్నాడని ఈ రాష్ట్ర ప్రజలందరూ గుర్తుపెట్టుకోమని జగన్మోహన్ రెడ్డి గారు తీసుకొచ్చిన రెవల్యూషనరీ వ్యవస్థలన్నిటినీ మీ మధ్యలో నేను గుర్తు చేస్తూ, ఎస్సీలకు 2 కార్పొరేషన్లు, మాలా కార్పొరేషన్, మాదిగా కార్పొరేషన్ మరియు రెల్లి కార్పొరేషన్గా 3 కార్పొరేషన్లు చేసి ఈ 2 ఉపకులాలు, 3 ఉపకులాల మధ్యలో ఉండే చిన్న చిన్న తారతమ్యాలను బ్యాలెన్స్ చేశాడు, ఏ మాత్రం ఇబ్బంది లేకుండా. అసైన్డ్ భూములుగా ఉన్న భూములను ఎవరికైతే అసైన్డ్ భూములు దళితుల దగ్గర ఉన్నాయో వాటన్నిటిని రిజిస్ట్రేషన్ చేసి పూర్తిగా హక్కురాలుగా చేసటం జగన్మోహన్ రెడ్డి గారి యొక్క గొప్పతనంగా మేము.
టీడీపీ టైంలో ఇంటికో ఉద్యోగం అన్నారు. వైఎస్ఆర్ గవర్నమెంట్ వచ్చిన తర్వాత సింగిల్ షాట్లో 2,35,000 ఉద్యోగాలు ఇచ్చిన ముఖ్యమంత్రి, ఏకైక ముఖ్యమంత్రి భారతదేశంలో ఎవరు లేరు. 1,35,000 ఉద్యోగాలు సచివాలయ సిబ్బందిని నియమిస్తే పారామెడికల్, ఆరోగ్య శాఖ, మిగతా డిపార్ట్మెంట్లు కలిపి 1,10,000 ఇచ్చారు. 2,35,000 ఇచ్చిన ఏకైక ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కరే. మరియు ప్రత్యేక హోదా రాకుండా రాష్ట్రాన్ని విభజించి కాంగ్రెస్ పార్టీ మరియు టీడీపీలు రాష్ట్రానికి ప్రత్యేక హోదా రాకుండా బీజేపీ ఇవ్వకుండా చేసింది ఇటు ఈ చంద్రబాబు నాయుడు. కనుక గమనించి మీడియా మిత్రులు, ప్రజలు జగన్మోహన్ రెడ్డి గారికి సహకారం అందించాలని.
మరి బీసీల కోసం చిత్తశుద్ధితోటి కంకణబద్దులై పనిచేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి గారు మరలా ఇప్పుడున్నటువంటి రాబోయే ఎన్నికలకు సంబంధించినటువంటి నూతన మేనిఫెస్టోలో కూడా పాత అంశాలతో పాటు కొన్ని కొత్త అంశాలను కూడా ఆయన ప్రకటించడం జరిగింది. వీటన్నిటి కూడా మేము కృతజ్ఞత తెలియజేస్తున్నాం. ముఖ్యంగా బీసీల కోసం ఏదైతే ఎమ్మెల్యే ఎంపీ సీట్లలో గణనీయమైనటువంటి అభివృద్ధి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కల్పించింది. ఎందుకంటే ఎమ్మెల్సీలు విషయంలో కూడా బీసీలకు చాలా ఎక్కువ సీట్లు ఇవ్వడం కానీ, ఎమ్మెల్యే సీట్లు కూడా ఎక్కువగా ఇవ్వడం, అట్లాగే రాజ్యసభ ఎంపీ సీట్లు కానీ ఇప్పటివరకు ఏ పార్టీ కూడా బీసీలను ఆంధ్రప్రదేశ్ నుంచి పంపించినటువంటి పరిస్థితి లేకపోతే బీసీలను రాజ్యసభకు పంపించడం, లోక్సభలో కూడా పోటీ చేసేటటువంటి అవకాశం కల్పించినటువంటి ఘనత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి దక్కుతుంది. మరి ముఖ్యంగా బీసీలకు సంబంధించి నామినేటెడ్ పోస్టుల్లో 50% ఖచ్చితంగా వీళ్ళకి వాటా కావాలని చెప్పి వాటిని అమలుపరిచినటువంటి ఘనత జగన్మోహన్ రెడ్డి గారు.